నమ శివాయ. Hi friends, welcome to Tanneru Raju YouTube channel. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం వెళ్ళబోతున్న ప్రదేశం హైదరాబాద్ దగ్గర ఉన్న ఒక అద్భుతమైన శివక్షేత్రం, అదే కీసరగుట్ట శివాలయం. శివరాత్రి రోజున ఇక్కడికి వస్తే మన జీవితం మారిపో. ఈ గుట్టకి ఏమిటి అంత స్పెషాలిటీ? ఇక్కడ శివుడిని దర్శిస్తే ఏ కోరికలు తీరుతాయి? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఈ ఆలయం గురించి పూర్తిగా తెలుస్తుంది. ముందుగా శివరాత్రి ప్రాముఖ్యత. మహాశివరాత్రి అంటే ఏమిటి? ఈరోజు శివుడు లింగరూపంలో అవతరించిన రోజని కొంతమంది అంటారు. అలాగే శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న రోజు అని కూడా చెప్తూ ఉంటారు. ఈరోజు ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేస్తే పాపాలు తొలగిపోతాయి, మనసుకు శాంతి కలుగుతుంది. అందుకే శివరాత్రి రోజున శివాలయాలన్నీ భక్తులతో నిండిపోతాయి. ఇప్పుడు మనం మాట్లాడుకునేది కీసరగుట్ట శివాలయం గురించి. ఇది హైదరాబాద్ నగరానికి దగ్గరగా ఒక చిన్న గుట్టపై ఉన్న శివాలయం. చుట్టూ పచ్చని వాతావరణం, నిశ్శబ్దం, గాలి చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇక్కడికి అడుగు పెడితేనే మనసుకి ఒక ప్రశాంతత వస్తుంది. ఇది కేవలం ఆలయం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక అనుభవం. కేసరిగుట్ట పేరు వెనుక ఉన్న కథ గురించి అయితే తెలుసుకుందాం మనం ఇప్పుడు. కేసరిగుట్ట అనే పేరు ఎలా వచ్చింది? స్థానికుల కథనం ప్రకారం పూర్వకాలంలో ఈ గుట్ట మీద ఒక ఋషి తపస్సు చేసేవాడట. అతని తపస్సుకు మెచ్చి శివుడు ఇక్కడ స్వయంభూగా వెలిశాడని. కేసరి అంటే శక్తి, ధైర్యం అని అర్థం. అందుకే ఈ గుట్టని కేసరిగుట్ట అని పిలవడం మొదలుపెట్టారట. శివుడిని నమ్మకంతో కోరుకుంటే ధైర్యం, బలం, మనోస్థైర్యం పెరుగుతుందని భక్తుల నమ్మకం. ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ చేసే అభిషేకం చాలా శక్తివంతమైనదని భక్తులు చెబుతారు. సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగ సమస్యలతో బాధపడే వాళ్ళకి ఉద్యోగం, మానసిక ఒత్తిడితో ఉన్నవారికి ఇక్కడ శివుడిని ప్రార్థిస్తే వాళ్ళ జీవితంలో మార్పు వస్తుందని చాలామంది చెబుతూ ఉంటారు. ప్రత్యేకంగా సోమవారాలు లేదా మహాశివరాత్రి రోజున ఇక్కడి వాతావరణమే వేరుగా ఉంటుంది. శివరాత్రి రోజున కేసరిగుట్టలో వాతావరణం అయితే అసలు చెప్పాల్సిన పని లేదు, చాలా బాగుంటుంది. కేసరిగుట్టలో అడుగు పెట్టగానే గంటల శబ్దం, దీపాల వెలుగు, భక్తులు ఓం నమ శివాయ అనే నామస్మరణ అన్నీ కలిపి ఓ దివ్యమైన అనుభూతినిస్తాయి. రాత్రంతా జాగరణ, అభిషేకాలు, భజనలు జరుగుతూ ఉంటాయి ఈ టెంపుల్ దగ్గర. ఇక్కడికి కుటుంబంతో వస్తే ఒక మంచి ఆధ్యాత్మిక అనుభవం తప్పకుండా ఉంటుంది. దర్శనానికి వచ్చేవారికి కొన్ని సూచనలు. వీలైతే తెల్లవారుజామునే రండి. నీళ్లు, చిన్న ఫుడ్ లాంటివి తీసుకొచ్చుకోండి. గుట్ట ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. శివరాత్రి రోజు జాగరణ చేయాలి అనుకుంటే మీరు కానీ సాయంత్రానికి ఇక్కడ చేరుకుంటే నైట్ అంతా అక్కడ జాగరణ చేసి మార్నింగ్ మళ్ళీ శివుడిని దర్శనం చేసుకొని అయితే బయలుదేరచ్చు. చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడైతే మనకి ప్లేస్ కూడా పైన కొండ మీద ఎన్నో రకాల శివలింగాలు ఉంటాయన్నమాట. వాటికి సంబంధించి కూడా మీకు నేను ఒక వీడియో చేసి చెప్తాను. మహాశివరాత్రి రోజున కేసరిగుట్టలో జాగరణ చేయాలి అనుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మన హైదరాబాద్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ చాలా ప్రత్యేకమైన ప్లేస్ అనమాట. ఎందుకంటే కొండపైన చాలా శివలింగాలు ఉంటాయి అన్నమాట. మీరు నైట్ అంతా నిద్రపోకుండా మంచిగా ఆ దీపారాధన ఆయిలను అవి ఉంటాయి కదా, దీపారాధన ప్రమిదలు, ఆయిల్, ఒత్తులు అలా తీసుకెళ్ళి అక్కడ చాలా లింగాలు అయితే ఉంటాయి అన్నమాట. కొండపైన ప్రతి లింగం దగ్గర మీరు దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం అయితే లభిస్తుందన్నమాట మీకు మహాశివరాత్రి రోజున. అక్కడ చాలా లింగాలకైతే ఆ రోజు అభిషేకాలు, కొబ్బరికాయలు ఇలా కొడుతూ ఉంటారనమాట. ఎందుకంటే కొండ మీద మీరు గమనిస్తే కీసరగుట్ట కొండ మీద చాలా శివలింగాలు అయితే ఉంటాయి అన్నమాట. అక్కడ అక్కడ ఉన్న శివలింగాలు ఏదో పెట్టినవి అలా అయితే కాదు. ప్రతి శివలింగానికి ఒక చరిత్ర ఉంటుంది. కాబట్టి మీరు అక్కడ మహాశివరాత్రి పర్వదినాన ఎలాగో జాగరణ చేస్తారు కాబట్టి అక్కడ ఉన్న ప్రతి శివలింగాన్ని దర్శనం చేయండి. వీలైతే ప్రతి శివలింగం దగ్గర ఒక దీపం పెట్టడానికి ప్రయత్నం చేయండి. చాలా మంచిదనమాట. మీ జీవితం అనేది టర్న్ అయిపోతుంది. ఎలాంటి కష్టాలు ఉన్నా సరే అన్నీ తీరిపోతాయి అనమాట. ఎందుకంటే మనం జాగరణ చేస్తూ ఖాళీగా కూర్చుంటే మనకి ఏమి తోచదు. దాని బదులు అలాగే మనం ముందుగా అక్కడికి చేరుకున్న తర్వాత ముందుగా మనం శివుణ్ణి అయితే దర్శనం చేసుకుంటాం. దర్శనం చేసుకున్న తర్వాత మనం బయటకు వచ్చేది కొండపైకి వెళ్ళిపోతాం అనమాట. శివుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఇంకా వివిధ రకాల టెంపుల్స్ అయితే ఉంటాయి అనమాట. రామాలయం అని అలా చాలా ఉంటాయి, నాగదేవత ఆలయం అలా ఉంటాయి. అన్నిటిని దర్శనం చేసుకున్న తర్వాత నేను చెప్పినట్టు గుర్తుపెట్టుకోండి, అక్కడున్న శివలింగాలను అన్నిటినీ దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఇది అంతా అయిపోయేసరికి మార్నింగ్ అయితే అయిపోతుందన్నమాట. మీకు మళ్ళీ ఓపికంటే మార్నింగ్ టైంలో కూడా శివుడిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇంటికైతే వచ్చేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ మహాశివరాత్రి మీ అందరి జీవితాల్లో మంచి వెలుగులు తీసుకురావాలని మా ఛానల్ తరపు నుంచి అయితే మేమైతే కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర.
ఈ టెంపుల్ని మీరు ఇంత ప్రశాంతంగా అయితే చూస్తున్నారు కదా, కానీ రేపు శివరాత్రి రోజు చూడాలి. మీకు ఇసుకెత్తి రాలనంత జనం హైదరాబాద్కి దగ్గరలో ఉండటం వల్ల చాలామంది భక్తులు అయితే వస్తారు. ఈ వీడియోలో అయితే మీకు పీస్ఫుల్గా టెంపుల్ మొత్తం కనిపించింది అనమాట. మంచిగా నీట్గా దర్శనం చేసుకోవచ్చు. ఇందాక మనం చూసినట్టుగా రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి ఫస్ట్. ఇంకా అక్కడి నుంచి మిగతా టెంపుల్స్ అన్నీ కవర్ చేసుకొని ఇట్లా కొండపైకి అయితే వచ్చేస్తాం అనమాట మనం. ఈ పక్కకు వచ్చిన తర్వాత ఇక్కడ నాగదేవత ఆలయం అయితే ఉంటుంది. అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే భక్తులు కోరిన కోరికలు తీర్చే నాగదేవత ఆలయం అనమాట ఇదైతే. ఒక్కసారి ప్రయత్నం చేయండి. ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు నాగమ్మ తల్లి దగ్గర ప్రదక్షిణ చేసి మీ కోరికలు ఏమన్నా ఉంటే చెప్పుకోండి, తప్పకుండా తీరుతాయి అనమాట. ఇక్కడే చూడొచ్చు, ఆంజనేయ స్వామి కూడా ఉంటాడు అనమాట పక్కన.
చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. కానీ మనకి శివరాత్రి రోజు అయితే ఇంత ప్రశాంతంగా లోపలికి వెళ్ళి చూసే అంత ఇదైతే ఉండదన్నమాట. మనం బయట నుంచే దండం పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఎవరైనా సరే కీసరగుట్ట వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ వీడియో కనుక లాస్ట్ దాకా చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఏది ఎక్కడ ఉంది ఏంటి అనేది ప్రశాంతంగా ఈ వీడియోలో కనిపించింది. మీకు వీడియోలో కనిపించినంత ప్రశాంతంగా కూడా రేపు మనకి శివరాత్రి రోజు అక్కడ కనిపించదు అనమాట. అందుకని నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. చూస్తున్నారు కదా, నాగశిలలు వెనక పక్క దాకా అయితే ఉంటాయి అనమాట. ఈ చెట్టు చుట్టూ ఉంటాయి అనమాట. తప్పకుండా మీకు ఏమన్నా కోరికలు ఉంటే ఇక్కడైతే కోరుకోండి, తప్పకుండా తీరుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనము శివరాత్రికి సంబంధించి చాలా వీడియోలు అయితే పెట్టాము. ప్రతి ఒక్క వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.